హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు అయితే మన కిచెన్లో డ్రై ఫ్రూట్ లడ్డు అనేది చూపించిపోతున్నాను. ఈ డ్రై ఫ్రూట్ లడ్డు మనం ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది హెల్త్కి ఎంత మంచిదంటే ప్రెగ్నెన్సీ వాళ్ళు కానీ చిన్న పిల్లలకైనా ప్రతి ఒక్కరికి ఈ లడ్డు అనేది రోజుకి ఒక్కటి తిన్న హెల్త్కి చాలా మంచిదండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చూపించిపోతున్నాను. ఇక్కడ స్టవ్ మీద నేను ఒక ప్యాన్ పెట్టేసేసుకుని దానిలోకి ఒక స్పూన్ దాకా నెయ్యి తీసేసుకుంటున్నానండి. ఇక్కడ నేను మీకు వీడియోలో చూపించేది దీన్ని గోన్ అంటారండి. ఈ గోన్ అనేది మనకి ఆయుర్వేద షాపులో దొరుకుతుంది. ఇది నేను కొంచెం తీసేసుకుని ఇలా వేయించేసేసుకుంటున్నాను. ఇవి చక్కగా మనకి పువ్వుల్లాగా వేగిపోతాయి. ఇలా వేయించుకుని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లోకి నేను ఇక్కడ ఒక కప్పు దాకా జీడిపప్పు అనేది తీసుకుంటున్నానండి. చక్కగా మనకి మీడియం ఫ్లేమ్లో లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసేసుకుని వీటిని కూడా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం పిస్తా పప్పులు, అదేవిధంగా సన్నగా తరుముకున్న బాదం పప్పులు కూడా చక్కగా వేయించేసుకుంటున్నాను. గుర్తుంచుకోండి, మీరు ఏది వేయించినా సరే మీడియం ఫ్లేమ్లో చక్కగా వేయించుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదండి. మరీను మనకి కొంచెం మాడినా సరే చేదొచ్చేస్తుంది లడ్డు అనేది. కొంచెం సేపు చక్కగా మనకి లైట్ గోల్డ్ కలర్ వస్తుంది అనగానే చక్కగా మనం ఇది తీసేసి ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. ఇలా వేయించుకున్నది ఇక్కడ మీకు నెయ్యి అనేది మనకి తీసుకున్న క్వాంటిటీ అనేది అయిపోతే కనుక మరొక స్పూన్ అనేది యాడ్ చేసుకోండి. దీనిలోకి నేను ఒక అరకప్పు దాకా ఎండు కిస్మిస్ అనేవి వేయించేసేసుకుంటున్నాను. కిస్మిస్ కూడా మీరు మరీను బాగా పొంగాలి బాగా వేగాలి అని చెప్పి ఉండొద్దు, జస్ట్ నెయ్యిలో అలా కొంచెం వేయించుకుని పక్కకు తీసేసుకోండి. ఎందుకంటే కొంచెం ఎక్కువ వేగినా అది చేదు వచ్చేస్తుంది. ఇప్పుడు అదే ప్యాన్లోకి నేను ఇక్కడ ఎండు కొబ్బరి కూడా తీసేసుకుంటున్నాను. పావు కప్పు ఎండి తురుము అనేది తీసేసుకుని చక్కగా ఒక 2 మినిట్స్ వేయించేసేసుకుని మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. దీనిలోకి నేను ఫైనల్గా ఒక స్పూన్ గసగసాలు కూడా వేయించుకుని తీసేసుకుంటున్నాను. ఇవన్నీ వేగడానికి మనకి ఎక్కువసేపు పట్టదు, జస్ట్ 1 మినిట్కే సరిపోతుందండి. మనం వేయించుకున్న ఈ గోన్ని ఈ విధంగా మనం అట్లకర్రతో ఈ విధంగా మనం నలిపితే చక్కగా అది నలిగిపోతుందనమాట. ఈ విధంగా రెడీ అయిపోయిన గోన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ నేను ఇత్తనాలు లేనివి ఖర్జూరా అనేవి తీసేసుకుని మిక్సీకి గ్రైండ్ చేసుకున్నానండి. ఇలా మనం గ్రైండ్ చేసుకున్నది మరీను ఎక్కువ మెత్తగా అవసరం లేదు, జస్ట్ కొంచెం నలిగితే మనకి చాలు. ఇలా ఈ విధంగా ఖర్జూర అనేది గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద మరొక స్పూన్ నెయ్యి తీసేసుకుని చక్కగా దానిలోకి మనం గ్రైండ్ చేసుకున్న ఖర్జూర పేస్ట్ అయితే తీసేసుకుంటున్నాను. ఇలా ఖర్జూర పేస్ట్ అనేది 1 మినిట్ వేగాక దీనిలోకి ఆల్రెడీ మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసేసుకోవాలండి. అదేవిధంగా మనం ప్రిపేర్ చేసుకున్న గోన్ దీనిలోకి ఒక స్పూన్ దాకా ఇలాచీ పౌడర్, పావు స్పూన్ జాజికాయ పౌడర్ వేసి మొత్తాన్ని చక్కగా మనం మిక్స్ చేసేసుకోవాలండి. ఈ ఖర్జూరం అనేది చక్కగా మనకి డ్రై ఫ్రూట్స్కి మొత్తానికి మిక్స్ అవ్వాలి. ఇలా మిక్స్ చేసేటప్పుడు మనం లో ఫ్లేమ్లో 1 మినిట్లో చక్కగా మనం ఇలా మిక్స్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి మనం చక్కగా ఇది పూర్తిగా చల్లారాక మనకి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ విధంగా మనం బాల్స్ లాగా చుట్టుకోవాలండి. పర్ఫెక్ట్గా మనకి నెయ్యి కూడా అవసరంలా చేతికి చుట్టుకునేటప్పుడు దానిలో ఉండే నెయ్యి మనకి చుట్టేటప్పుడు మన చేతికి మనకి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. చక్కగా మనం ఇలా లడ్డూలాగా చేసుకుంటే పర్ఫెక్ట్గా మనకి డ్రై ఫ్రూట్ లడ్డు అనేది రెడీ అయిపోతుంది. ఎంత టేస్టీ అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా వీకెండ్స్ మనం చేసుకుని మనం రెడీగా పెట్టుకుంటే చక్కగా మిడిల్ ఆఫ్ వీక్ మొత్తం హెల్తీగా ఫ్యామిలీ మొత్తం తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. డెఫినెట్గా మీరు ట్రై చేసి మరి మీకు ఏ విధంగా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. మరి నా వీడియోస్ మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.